వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తక్షణమే రహదారుల మరమ్మతులు చేపట్టాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ముషీరాబాద్ నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి కిషన్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. రామ్నగర్ డివిజన్లో దయారా మార్కెట్ నుంచి సాగర్లాల్ రాజా డీలక్స్ వరకు నిర్మించనున్న సీసీ రోడ్డుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కోటి అరవై లక్షలతో ఈ రోడ్డును నిర్మించనున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు లక్ష్మణ్, అనిల్ కుమార్, ఎమ్మెల్యే ముఠా గోపాల్, కార్పొరేటర్ రవికుమార్ ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ నగరంలో ఎక్కడెక్కడ సీసీ రోడ్లు, నాలాల నిర్మాణాలు అవసరమున్నాయో అక్కడ తక్షణమే మరమ్మతులు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. వర్షాల కారణంగా రోడ్లు దెబ్బతిన్నాయని వాటిని వీలైనంత త్వరగా పునరుద్ధరించాలని తెలిపారు.
మనకందరికీ తెలుసు, గత హైదరాబాద్ నగరంలో ఇటీవల వర్షాల కారణంగా రోడ్లు పూర్తిగా ధ్వంసమైనవి. రోడ్లన్నీ కూడా గుంతలు పడి ప్రజలు నడవడానికి కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ యొక్క దయాల్ మార్కెట్ రోడ్డు విషయంలో చాలా రోజుల నుంచి కూడా స్థానికంగా ఉన్నటువంటి మా కార్పొరేటర్ చారి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ట్రేడర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇతర కుల సంఘాల పెద్దలు కానీ, బస్తీ ప్రజలు కానీ అనేక రోజులుగా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీద స్వయంగా నేను మున్సిపల్ కమిషనర్తో కూడా మాట్లాడడం జరిగింది. మా కార్పొరేటరు చాలాసార్లు ఈ విషయంలో మరి కౌన్సిల్లో లేవనెత్తడము, మున్సిపల్ కమిషనర్కు ఉత్తరాలు రాయడము, పెద్దలతో కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. చివరికి ఈరోజు మొత్తం మీద ఒక కోటి యాభై లక్షల రూపాయలతోటి ఈ రోడ్డు మంజూరైంది.